Lord. ఈ దినము దేవుడు ఒక మరొక పునరుత్థాన దినంలోనికి మనల్ని ప్రవేశపెట్టాడు. ఈ మాసంలో మొట్టమొదటి పునరుత్థాన దినంలో మనం ప్రవేశించబడ్డాము. దేవుడు మనల్ని కాచి రక్షించిన విధానాన్ని బట్టి దేవునికి వందనములు. ఈ నూతన వారంలో కూడా దేవుడు మనకు తోడై ఉండాలని, ఈ మాసమంతా కూడా తోడై ఉండాలని, అంతేకాకుండా ఈ పునరుత్థాన దినంలో ఆయన తన యొక్క దీవెనలు మనపైన కుమ్మరించాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నటువంటి దేవుడు. అపొస్తలుడైన పౌలు ద్వారా మనకిచ్చినటువంటి ఒక గొప్ప మాట, దేవుని యొక్క వాక్యము ఏంటంటే, ప్రభువునందు ఆనందించండి. ఆయన చెప్తున్నటువంటి ఈ మాటలను బట్టి దేవునికి వందనములు. నిజంగా ఈ సువార్తికుడు అపొస్తలుడైనటువంటి పౌలు గారు మన గురించి ఎంత ఆలోచించి మన కొరకు పదే పదే రాస్తున్నాడు, ప్రభువునందు ఆనందించండి అని. అదే సంగతులను రాయడం నాకు కష్టం కూడా కాదు అని చెప్తున్నాడు. అది మనకు క్షేమకరమైనది. మనం కూడా ఇతరులకు అదేవిధంగా పదే పదే కొన్ని విషయాలు చెప్పవలసి వస్తుంది. అప్పుడు మనము ఇది కష్టము అని ఎంచు ఎంచుకోకుండా వారికి చెప్పడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, దేవా నీకు వందనములు తండ్రి. ఉన్నతమైన అత్యున్నతమైన సింహాసనం పైన ఆసీనుడవైన దేవా, నీవెంత ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ కూడా దీనులైనటువంటి దీనమైన మనసు కలిగినటువంటి వారి దగ్గర, విరిగి నలిగిన మనసు కలిగిన వారి దగ్గర నేను ఉంటానని చెప్పావు తండ్రి. ప్రభా, అలాంటి వారి దగ్గర నివసిస్తానని చెప్పిన దేవా నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, ఈ దినము పునరుత్థాన దినం ప్రభా. తండ్రి దేవా, మరి మా కొరకు నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించి ఆయన యొక్క అమూల్యమైన శరీరమును రక్తమును బలి చేసి ఆయన యొక్క బలియాగము ద్వారా మాకు రక్షణనిచ్చినటువంటి దేవా నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, నీ యొక్క కృప, నీ యొక్క ప్రేమ ఎంతో అత్యధికమైనది ప్రభా. ఏమాత్రం కూడా మేము అర్హులం కాదు, యోగ్యులం కాదు. నీ ఉచితమైన కృపచేతనే మాకు అలాంటి గొప్ప భాగ్యం ఇచ్చావు ప్రభా. నీకు వందనాలు. ఎవరెవరైతే అంగీకరిస్తారో విశ్వసించి అంగీకరించి హృదయంలో ఒప్పుకొని, ఉదయం హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకొని ఎవరెవరైతే నిన్ను అంగీకరిస్తారో అలాంటి వారందరికీ రక్షణ భాగ్యం ఇచ్చావు ఓ ప్రభా. మేము ఎప్పుడైతే అలాంటి రక్షణ భాగ్యం మేము కలిగి ఉంటామో, ప్రభైన యేసును మేము కలిగి ఉంటామో, పరిశుద్ధాత్ముడు మాలో ఉంటాడో, అప్పుడు మేము అద్భుతమైనటువంటి ఆనందాన్ని పొందగలుగుతాం తండ్రి. ఆ ఆనందాన్ని ఎవరూ తీసివేయలేరు మా ప్రభా తండ్రి. అలాంటి ఆనందం మేము కలిగి ఉండాలని అపొస్తలుడైన పౌలు కూడా కోరుకుంటున్నాడు, నీవు కూడా కోరుకుంటున్నావు ప్రభా. అవును తండ్రి, మేము ఈ లోకంలో దేని గురి దేని గురించి కూడా చింతించకుండా, ఈ లోకంలో ఉండేటువంటి శ్రమలను గురించి చింతించకుండా మేము ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని మీరు కోరుకుంటున్నారు మా ప్రభా తండ్రి. అలాంటి ఆనందమును మాకు దయచేయండి. మా జీవితాలలో తండ్రి నీ యొక్క అద్భుతమైన ప్రసన్నత, అద్భుతమైన సన్నిధి నిత్యము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ పునరుత్థాన దినంలో తండ్రి అందరూ నైనా ఎంతోమంది కుటుంబాలుగా చేరి నిన్ను ఆరాధిస్తుండగా మీ యొక్క కృప ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, సేవకులను ఆశీర్వదించండి, వారు చేస్తున్న సేవను పరిచర్యను దీవించండి ప్రభా. అందరూ తండ్రి ఎంతగానో ప్రభా మరి తమ యొక్క శక్తియుక్తులను ఉపయోగించి మా తండ్రి నీ యొక్క ఆత్మచేత అభిషేకించబడి తండ్రి ఎలాంటి కష్ట పరిస్థితుల్లోనైనా, ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులలోనైనా సరే తండ్రి వారు నీ యొక్క వాక్యంను ప్రకటిస్తున్నారు. ఎంతోమంది తండ్రి భయంకరమైన శ్రమలు ఎదుర్కొంటున్నారు. అయినప్పటికీ కూడా వారు ఏమాత్రం చింతింపక, ఏమాత్రము భయపడక నీ యొక్క వాక్యంను ప్రకటిస్తూనే ఉన్నారు ప్రభా. నీకు వందనములు. ప్రపంచమంతటా ఈ దినము వాక్యం ప్రకటిస్తున్న ప్రతి చోట మీరుండి ప్రభా ప్రతి ఒక్కరి జీవితంలో మీరు మార్పును అను అనుగ్రహించండి. ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు తాకమని, ప్రతి ఒక్క జీవితాన్ని సంధించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ముఖ్యంగా రక్షణ లేని ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి వారిని రక్షణలోనికి తీసుకురామని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ ఒక్కరూ నశించిపోవడం నీకు ఇష్టం లేదు తండ్రి. దేవా, మీరు అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు మా ప్రభా. ప్రతి ఒక్కరికి ఒక సమయం కలదు తండ్రి. నిర్ణయ కాలంలో తగిన కాలమందు మీరు ప్రతి ఒక్క కార్యాన్ని కూడా త్వరపెడతానని వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు తండ్రి. అవును ప్రభా, మరి ప్రతి ఒక్కరిని నీతిమంతులుగా చేయాలని మీరు ఎంతగానో ఆశపడుతుండగా తండ్రి, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఈ లోకానికి మీరు వచ్చి ఉండగా అందరిని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. అద్భుతం జరిగించండి. ప్రతి ఒక్కరు కూడా నాయన నీ వైపునకు ఆకర్షించబడి నీ బిడ్డలుగా మార్చబడి రక్షణ పొందుకొని తండ్రి ఎల్లప్పుడూ ఆనందంతో జీవించగలిగే కృపను దయచేయండి. అవును ప్రభా, నిన్నెరగని వారికి అది అర్థం కాదు ప్రభా. ఆ ఆనందము యొక్క శక్తి, ఆ ఆనందం యొక్క బలము ఎంతో తండ్రి అనేక మంది ఎరుగరు మా ప్రభా. అవును తండ్రి, ఆ ఆనందం మేము కలిగి ఉంటే మాకు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం కలిగి ఉంటాము. మా దేవా ప్రభా, దేని గురించి కూడా చింతించము. అలాంటి గొప్ప స్థితిని మాకు అనుగ్రహించి మేము ఆనందంతో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినం ప్రభా ఎంతమంది అయితే ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నారో అలాంటి బిడ్డలకు మీరు కావాల్సిన ఆదరణ అనుగ్రహించమని ప్రభా, ఓదార్పును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, కష్టంలో ఉన్నటువంటి వారు, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారు తండ్రి, అనారోగ్యంతో ఉన్నటువంటి వారు నీ సన్నిధిలో మొరపెట్టుకుంటుండగా వారి మనవులు ఆలకించమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు మరి వారికి ఉద్యోగములు దయచేయండి, వారికి సంతోషం సమాధానం అనుగ్రహించండి ప్రభా. వారిలో ఉన్నటువంటి కృంగుదలను తీసివేయండి ప్రభా. మా తండ్రి దేవా, నిరాశ నిస్పృహల నుంచి విడుదల అనుగ్రహించండి మా ప్రభా. వారికి రావాల్సిన ఫండ్స్ త్వరగా రిలీజ్ అవునట్లుగా సహాయం చేయండి. వారికి ఉన్న కష్టం అంతటినీ తొలగించండి దేవా. ప్రభా, మరి వారి పట్ల నీ యొక్క అద్భుతమైన కృపను మీరు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం దేవా. మా తండ్రి దేవా, ఆదరించండి మా తండ్రి. వివాహ ప్రయత్నమును సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న బిడ్డను దీవించండి. వారిలో ఉన్నటువంటి కష్టము, వారిలో ఉన్నటువంటి మరి వేదన తీసివేసి ప్రభా నీ పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో ఐక్యత అనుగ్రహించండి. కుటుంబాలపై దాడి చేస్తున్న సాతాను శక్తులను యేసునామములో బంధిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంతో సమాధానంతో ఉండడానికి కృప చూపించండి. మనస్పర్ధలను తొలగించండి తండ్రి ప్రభా. మరి విడిపోయిన భార్యాభర్తలు కలుసుకోనిలాగా సహాయం చేయండి. ఎవరెవరైతే నైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో, హాస్పిటల్స్లో ఉన్నారో ప్రభా, వేదనాభరితమైనటువంటి భయంకరమైనటువంటి వ్యాధులతో బాధపడుతూ నాయన ఎంతో కష్టం అనుభవిస్తూ ఉన్నారేమో ప్రభా, అలాంటి బిడ్డకున్న బాధ, నొప్పి, వేదన సమస్తమును తొలగించండి మా ప్రభా తండ్రి. ఆ మందులు వేసుకొని, ఆ కీమోథెరపీలు తీసుకొని మరి ఎంతో వేదన అనుభవిస్తున్నట్టు తండ్రి అనేక మంది తండ్రి. అలాంటి బిడ్డలకు మీరు ఉపశమనం అనుగ్రహించండి దేవా ప్రభా. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి మా తండ్రి ప్రభా. అనేక సర్జరీస్ గుండా, డయాలసిస్ గుండా, కీమోథెరపీల గుండా, ఇంకా అనేకమైన టెస్టులు గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించి శక్తినిచ్చి బలంనిచ్చి వారిలోంచి బయటకు తీసుకురండి తండ్రి మా ప్రభా. ఎంతమంది అయితే నాయన మరి ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ నాయన హాస్పిటల్స్లో ఉన్నారేమో ప్రభా తండ్రి, ఆదరణ లేక ఉన్నారేమో తండ్రి మా ప్రభా తండ్రి, అలాంటి బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. ఒక్కరు హాస్పిటల్లో ఉన్న ఇంట్లో అందరికీ నాయన ప్రభా ఎంతో వేదన ఉంటుంది తండ్రి, ఎంతో కష్టం ఉంటుంది ప్రభా, అనేకమైన సమస్యలు ఉంటాయి. అయితే తండ్రి మీరు ఆదరించే దేవుడు, కష్టంలో ఆదుకునే వాళ్ళను, సహాయం చేసే వాళ్ళను చూపించే దేవుడు అంటున్నారు ప్రభా. సహాయపడండి తండ్రి దేవా, మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. గర్భంలో గర్భంతో ఉన్నంత కాలం కూడా వారికి చక్కటి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణాలలో ప్రతి ఒక్కరికి సఫలత, వారికి కావాల్సినటువంటి క్షేమము, భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఉద్యోగులను దీవించండి ప్రభా. వారి యొక్క ఉద్యోగ జీవితంలో వారికి తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి సేవకులకు పరిచర్యకు ఎంతో అనుకూలంగా మరి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము. సంఘాలలో జరుగుతున్న పరిచర్యను దీవించండి ప్రభా. మరి చిన్నపిల్లల మధ్య, స్త్రీల మధ్య, యవనస్తుల మధ్య జరుగుతున్నటువంటి ఆ పరిచర్యను కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరూ నిన్ను ఎరిగిన వారే చక్కటి జీవితం జీవించడానికి సహాయం చేయండి ప్రభా. సంఘంలో సంతోషము, ఆనందము దయచేయండి, ఐక్యత దయచేయండి మా తండ్రి ప్రభా. మరి ఎవరెవరైతే నిన్ను ఎరుగక ఉన్నారో, నిన్ను అంగీకరించక ఉన్నారో అలాంటి వారందరి హృదయాలను మీరు తట్టండి, వారి హృదయాలను మీరు లేవనెత్తండి ప్రభా. నాయన వారిలో మార్పును తీసుకురండి. నూతన హృదయము, నూతన స్వభావం ఇవ్వగలిగిన దేవుడు, రాతి గుండె తీసివేసి మాంసపు గుండెను పెట్టగలిగిన దేవుడు తండ్రి, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు మీరే ప్రభా. వారిని అందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం నాయన. మా తండ్రి ప్రభా, త్వరలో రానయ్యున్నావు మా తండ్రి, మేము ఎదురు చూస్తున్నాము. అయితే తండ్రి త్వరగా తండ్రి ప్రతి ఒక్కరు కూడా నిన్ను తెలుసుకొని అందరము తండ్రి ఏ ఒక్క కుటుంబం కూడా నాయన నశించిన వారు లేకుండా అందరము కూడా తండ్రి ఎత్తబడేవారుగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. భయంకరమైన స్థితులను మేము చూస్తున్నాము. ఈ ప్రపంచంలో జరుగుతున్నటువంటి భయంకరమైన యుద్ధము, ఇజ్రాయెల్లో జరుగుతున్నటువంటి యుద్ధము, దీని అంతటిని బట్టి ప్రభా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ప్రతి చోట మీరుండండి ప్రభా. నాయన తండ్రి మీరు ఇన్వాల్వ్ కండి మా ప్రభా. ప్రతి చోట మరి ప్రభా నీ జనులకు తండ్రి నీ చిత్త ప్రకారము తండ్రి విజయము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయమని కూడా వేడుకుంటున్నాము. యెరూషలేంలో వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయం తండ్రి. ప్రభా నాయన ప్రభా నీ జనులు తండ్రి ఎవరెవరైతే ఇంకా నిన్ను అంగీకరించక ఉన్నారో వారందరూ నిన్ను అంగీకరించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా మా ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరెవరైతే నాయన కష్టంలలో ఇబ్బందుల్లో ఉన్నారో, శ్రమలలో ఉన్నారో, మరి అనాదరణకు గురై ఉంటున్నారో ప్రభా, మరి అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ ఉంటున్నారో, మరి మనశ్శాంతి లేక ఉంటున్నారో అలాంటి బిడ్డలను మీరు దీవించి వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా మానసిక రుగ్మతలతో బాధపడుతున్నటువంటి వారిని కూడా లేవనెత్తమని తండ్రి, స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా మరి మా ప్రార్థనలు కోరుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా మరి ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాము. మా దేశంను, మా పరిపాలకులను, అధికారులను, ఉద్యోగులను ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. ప్రతి ఒక్కరూ నీతి నిజాయితీలతో పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా ఈ పునరుత్థాన దినంలో మీరు మాకిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నీకు వందనం చెల్లించుకుంటూ తండ్రి, మాలో మా కుటుంబములలో సంతోషము సమాధానం అనుగ్రహించమని అందరూ నాయన మరి వాక్యం విని మరి ఆదరణ పొందుకొని సంతోషంతో నాయన అనేక దీవెనలు పొందుకొని తమకున్నటువంటి సమస్యల నుంచి విడుదలను పొందుకొని సంతోషంతో మరి గృహాలకు చేరులాగిన కృప చూపించమని ఈ రాబోయే వారం అంతా కూడా మాకు తోడయండి, మమ్మల్ని క్షేమంగా నడిపించి కాపాడమని వేడుకుంటూ తండ్రి ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినారని నమ్ముతున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను కూడా దీవించండి. గడిచిన సంవత్సరం అంతా ఈ వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తూ వారికి ఉన్న సమస్యలన్నీ తొలగించి సంతోషమును ఆనందమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తూ నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.